కోవూరు నందలగుంట గిరిజనుల శ్మశాన భూమికి గ్రహణం పట్టింది. గత డెబ్బై ఏళ్లుగా శ్మశానంలో శవాలు పూడ్చిపెట్టుకుంటున్న గిరిజనులకు ఈ భూమిలోకి ప్రవేశించకూడదంటూ తహసీల్దారు బోర్డు పెట్టేశారు. ఈ భూమిలో ఎవరు ఎలాంటి ఆక్రమణకు గురి చేయకూడదంటూ, గురి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ బోర్డు పెట్టారు. గత డెబ్బై ఏళ్లుగా ఈ కాలువ పోరంబోకు భూమిలో నందలగుంట గిరిజనులు వాళ్ళ మృతదేహాలను పూడ్చిపెట్టుకుంటూ వచ్చారు. అయితే గిరిజనులు మాత్రం ఈ ప్రాంతంలో ఏర్పాటవుతున్న ఒక ఆసుపత్రి సముదాయం కోసం, పార్కింగ్ ప్లేస్ కోసమే వీళ్ళు తహసీల్దార్ ఇలాంటి నాటకాలు ఆడుతున్నారని, ఈ విషయంపై అనేక సార్లు తహసీల్దార్ని, ఎమ్మెల్యేని కలిసినా ప్రయోజనం లేకుండా పోతుందని, డబ్బున్న వారికే అందరూ న్యాయం చేస్తున్నారని, డబ్బు లేని వారిని ఎవరు పట్టించుకోవడం లేదని స్థానిక గిరిజన మహిళలు ఆందోళన చెందుతున్నారు.
అరవై సంవత్సరాల నుంచి వాడుకుంటున్న శ్మశానాన్ని కాలువ రిపేర్ అని చెప్పి ఆపారు రెండు సంవత్సరాలు. ఇప్పుడేమంటే శ్మశానం కావాలని పోతే అది మీకు సంబంధం లేదు, అది మీకు ఇవ్వు అని చెప్పి మమ్మల్ని ఎంతో భయభ్రాంతులు చేశారు. ఇప్పుడేమంటే మేము కలెక్టర్ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి, ఎమ్మెల్యే గారి దగ్గరకు కూడా నాలుగు నెలల నుంచి ఒక్కొక్కరి కాడికి ఐదైదు సార్లు కూడా పోయి ఉన్నాం. పోయినా కూడా మాకు ఏ రెస్పాన్సు లేదు. ఇప్పుడేమంటే మేము శవం ఎత్తుకుపోయి ఆడ పెట్టుకున్నా కూడా మమ్మల్ని బోడవనీయకుండా మమ్మల్ని అది ఇది అని చెప్పి మమ్మల్ని అక్కడి నుంచి సాయంత్రం దాకా ఎండలోనే పెట్టి శవాన్ని కూడా అట్టే ఎండలో పెట్టారు. పెట్టి సాయంత్రము మమ్మల్ని కోవూరుకి తరలిచ్చేశారు. ఇప్పుడేమంటే రాజకీయ నాయకులు ఆ రోజు మాకేం చెప్పారు, అమ్మ మేమున్నాం, మేము మాట్లాడతాం, మేము చేస్తాం అని చెప్పారు. మేము మాకు ఆ రోజు రాజకీయ రాజకీయ నాయకులు ఏం చెప్పారు, అమ్మ ఇప్పటికి ప్రస్తుతానికి ఇది హాస్పిటల్ వాళ్ళకి మీకు గొడవ పడుతుంది కాబట్టి ఈ రోజుకి వేరే దగ్గరకు తీసుకెళ్ళండి, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు నాటికి వాళ్ళు ఎవరు మాకు న్యాయం చేయలే. మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మీరు ఆ రోజు అంత గొడవ చేశారు, ఇప్పుడు కాదులే పోండి అని ఒకే మాట మాట్లాడేసింది. రెండో మాట కూడా కాదు, అది గవర్నమెంట్కి చెందింది, ఇప్పుడేం కాదు అది అనేసి చెప్పింది. మేము ఇంకేం చెయ్యాలా? ఏ రాజకీయ నాయకుడు చూసినా అదే మాట. గవర్నమెంట్ కాడికి పోయినా కూడా సరే అమ్మ అంటున్నారు, కానీ మా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు. మా గిరిజనులకి న్యాయం చేయమని మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని రాజకీయ నాయకులందరినీ అందరినీ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. మాకు న్యాయం కావాలి. మేము ఎవరు సపోర్టు లేరు మాకు. మాకు సపోర్టు లేక రాజకీయ నాయకులు వాళ్ళ పక్షాన్నే, హాస్పిటల్ వాళ్ళ పక్షాన్ని చేరి మమ్మల్ని ఈ వంతన అన్యాయం చేయడము న్యాయం కాదు కదా.
అన్యాయం
అందరూ దయుంచి మాకు న్యాయం చేయమని ఇప్పుడు ఎంఆర్ఓ బోర్డు ఒకటి పెట్టేశాడు.
ఎంఆర్ఓ కూడా
ఇది మీకు సంబంధం లేదమ్మా, ఇది ప్రభుత్వానిది అని ఒక బోర్డు పెట్టాడు.
మాకు చోటు కేటాయించుకున్నారు
బోర్డు మాకు ఇప్పుడు చనిపోతే, ఇప్పుడు మొన్న ఒక అబ్బాయి చనిపోయాడు, చనిపోతే ఎక్కడ పోవాలా? మాకు కాల్పులు లేదు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి వాడుకుంటున్నా కూడా ఇప్పుడు మా వాళ్ళంతా మేము కాల్చుకో కాలవడానికి లేదు, మమ్మల్ని పూడ్చాలా అంటే అక్కడ పోతే పూడ్చనీడు, కాల్చుకోవాలంటే డబ్బు పదివేల రూపాయలు దాకా కావాలా. ఈ యానాదులకి ఎక్కడి నుంచి వస్తాయి పదివేలు?
చేసుకు
ఇప్పుడు మాకంటూ ఒక శ్మశానం అంటూ ఉండాలి కదా. మాకు ఇప్పుడు అది కాదు అన్నారు, వేరే దగ్గర చూపించాలా. మాకు చూపించకుండానే వాళ్ళు బోర్డు నాటేశారు.
చూపించకుండా బోర్డు ఎట్ట పెడతారు?
ఎవరు నాటారు బోర్డు మాకు తెలియదు. మేము అంత చదువుకున్న వాళ్ళు లేరు, తెలిసిన వాళ్ళు లేరు, మాకెవరు వెనక సపోర్టు లేదు.
మాకు న్యాయం చేయకుండా ఎట్ట పెడతారు?
ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న శ్మశానం ఇప్పుడు ఎందుకు లేదు మాకు?
న్యాయం చే ఇప్పుడు ఎందుకు లేదు?
ఈ డెబ్బై ఏళ్ళ నుంచి ఉండే శ్మశానం ఇప్పుడు ఎందుకు లేదు?
మా పెద్దోళ్ల కాలం నుంచి ఇంచుమించు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నివాసం ఉన్నాం. మాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న శ్మశానం ఈ రోజు లేకుండా ఎట్టపోయింది?
ఎందుకు ఎందుకు పోయింది అనుకుంటున్నారమ్మా మీరు?
ఎందుకు పోయింది? వాళ్ళకి హాస్పిటల్ హాస్పిటల్ వాళ్ళకి వాళ్ళకి అదేమని అడిగితే మేము డెవలప్మెంట్ చేస్తాం దీన్ని,
అంతా రాజకీయం, రాజకీయ నాయకులు అందరూ కలిసి
శ్మశానాన్ని డెవలప్మెంట్ వాళ్ళు చేసుకుంటారు.
మీకు శ్మశానాన్ని ఏంది డెవలప్మెంట్ చేసేది, శ్మశా మేము డెవలప్మెంట్ చేసి మీకు ఉద్యోగాలు ఇస్తాము, హాస్పిటల్లో పనులు ఇస్తాము, మీకే మంచిది కదా ఉద్యోగాలు వస్తాయంటే ఎంతమందికి ఇస్తావు ఉద్యోగాలు?
అని మాట్లాడుతున్నారు.
ఎవరన్నారు ఆ మాట?
ఊరంతా ఏరియాలో హాస్పిటల్ హాస్పిటల్
వాళ్ళే వాళ్ళు అన్నారు అని మాట్లాడుతున్నారు.
హాస్పిటల్
ఈరోజు అట్ట మాట్లాడితే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తావు నువ్వు?
మేమేం చదువుకుంటే మాకు ఉద్యోగాలు వస్తాయి?
ఏం చదువుంటే నువ్వు ఉద్యోగాలు ఇస్తావు? ఒకవేళ ఏ ఇప్పుడు చిమ్ముడు అయ్యి ఇస్తావు నువ్వు, ఎంతమందికి ఇస్తావు?
ఒక నలుగురికి
ఇప్పుడు మేము ఎత్తుకుపోయి ఎక్కడ వేసుకోవాలా? ప్రతిసారి ఒక మనిషి చనిపోతే ఎవరు ఒకరు కాళ్ళు పట్టుకొని తండలకు తీసుకొని శ్మశాన శవాన్ని ఎత్తుకుపోయి బుడిచి పెట్టుకోవాలి మేము, వడ్డీలకు తెచ్చుకొని.
తహసీల్దార్ తహసీల్దార్ గారు బోర్డు వేస్తున్నారు.
తహసీల్దారు బోర్డు వేసాడు. బోర్డు ఏం చెప్పాడు ఆయన? ఫస్ట్ మేము ఆయన దగ్గరకు పోతే మాకు ఇస్తానని చెప్పి ఆయన బోర్డు వేసేసాడు.
ఆయన మాకు ఇస్తానని చెప్పి ఇప్పుడు బోర్డు ఎట్టేశాడు.
బోర్డు వేసేసాడు. బోర్డు వేస్తే మేమేమనుకోవాలి, దేనికి వేసావు బోర్డు? మాకు శ్మశానాన్ని చూపించి నువ్వు బోర్డు వేసుకున్నా ఏది వేసుకున్నా మాది కేటాయించి చేయొచ్చు కదా, నువ్వు బోర్డు వేసుకోవాలి.
మాది కేటాయించేయచ్చు.
ఆ బోర్డు ఎందుకు వేసుకున్నావు కూడా ఎవరు వేశారు అనేది మాకు తెలియదు. కాకుండా ఉంటే తహసీల్దార్ వేశాడు అని ఒక్కటే మాకు తెలుస్తుంది.
ప్రభుత్వ అధికారులు నాయకుల మీద మీ అభిప్రాయం ఏంది?
ఏముందయ్యా, డబ్బుండే
అంతా వాళ్ళే
అంతా వాళ్ళే చేసింది,
వాళ్ళకే
తెలిసింది అన్న మాకు అభి
అంతా వాళ్ళే
డబ్బుండే
అభిప్రాయాలు.
చేసింది.
వాళ్ళకే
తిరిగి తిరిగా
ప్రభుత్వం ఇది. వాళ్ళ ఎవరైనా ఏ పక్క డబ్బు ఉంటే వాళ్ళ పక్కే మాట్లాడతారు, కానీ డబ్బులే లేకుండా కూలి చేసుకునే మా బోటాలకి ఎవరు సహాయం చేస్తారు?
ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి డబ్బు కడుతున్నారు వాళ్ళు.
ఎవరికి ఎవరిని పోయి మేము అడగాల?
మాకు తెలిసింది ఎంఆర్ఆవు, ఎమ్మెల్యే, కలెక్టరు, అక్కడ తిరుగుతూనే ఉన్నాం కదా మేము.
అడిగితే మాకెవరు తెలీదు, మేము ఎవరి కాడికి పోవాలని తెలీదు. దయచేసి ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే గారు కానీ అందరినీ దయించి వేడుకుంటున్నాము. మాకు శ్మశాన స్థలాన్ని కేటాయించి మా గిరిజనులకి న్యాయం చేయమని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటుండా. దయించి మా మీద మాకు కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాము. దయించి మాకు మా శ్మశానం మాకు ఇప్ప ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మేము గత నాలుగు నెలల నుంచి శ్మశానం గురించి తిరుగుతూనే ఉన్నాము, తిరుగుతూనే ఉన్నాం. మాకు మాకు తెలిసినంతటి వరకు మాకు ఎవరెవరు తెలుసో అందరి కాడికి మేము తిరుగుతున్నాము. కానీ మాకు తెలిసిన కాడి నుంచి ఫస్ట్ నుంచి ఎంఆర్ఓ దగ్గర తిరిగాము, ఎమ్మెల్యే కాడికి తిరిగాము, కలెక్టర్ కాడికి తిరిగాము, తిరగతూనే తిరగనంటూ ఒక నెలలో మేము ఎన్నిసార్లు తిరుగుతున్నామో మాకు తెలుసు. అది మేము ప్రతి సోమవారం కానీ మాకు అవకాశం ఉన్న ప్రతిసారి మేము తిరుగుతున్నాం. మాకు తెలిసింది ఎవరు వీళ్ళే, మాకు తెలిసింది మాకు దగ్గరలో అందుబాటులో ఉండేవాళ్ళు వీళ్ళే. వీళ్ళ దగ్గరికి మేము ఎన్నిసార్లు తిరిగాము, ఇప్పుడు తిరుగుతూనే ఉన్నాం. మాకు తెలిసింది ఇలా కాబట్టి మేము తిరుగుతున్నాం. ఇంకా ఇంకా ఎక్కడ తిరగాలి మేము, ఎన్ని రోజులు తిరగాలి మేము, మాకు ఎందుకు న్యాయం జరగడం లేదు? ఒరే వాళ్ళ చేతులలో పని ఎంతసేపు సార్ మాకు? మీరు చేయాలనుకుంటే మీ కాగితాలన్నీ ఉన్నాయి, మీకు అంతా మీకు మీ మీకే అది అన్న వాళ్ళు ఇప్పుడు మీది కాదు అంటున్నారు సార్. అది అర్థం కావట్లేదు సార్ మాకు, ఎందుకని అర్థం కావట్లేదు. ఫస్ట్ తిరిగినప్పుడు అంతా మీదే, మీరు వెళ్ళండి బూడ్చుకోండి, మీకు ఎవరన్నా అడిగితే మీరు కేసు పెట్టండి అని కూడా మాకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. ఇప్పుడు మీది కాదు అది, అది గవర్నమెంట్ది అని ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది. మేము ఎవరికి చెప్పాలి? కలెక్టర్ కాడ వెళ్ళాం, కాగితాలు ఉన్నాయి అంటున్నారు, కానీ ఎక్కడున్నాయి, ఎందుకు రావట్లేదు బయటికి? మేము ఎన్ని రోజులని తిరిగాము, కానీ పలానా రోజు వస్తాయమ్మా, పలానా ఇప్పుడు దాకా మీరు ఆగండి అన్న వాళ్ళు అయితే లేరు. అవి వస్తాయి రావు అని కూడా చెప్పడం లే. ఇప్పుడు గతంలో అయితే చెప్పుండేవాళ్ళు, మేము పోతే మీకు వస్తాయమ్మా, మీకు మీదేనమ్మా అది అని చెప్పారు. ఇప్పుడు పోతే ఏమంటే రాదు, రాదన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ఎందుకు రాదు సార్ మాకు? మేము డెబ్బై ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఎందుకు రాదు?
హాస్పిటల్ నాయకులు
మేము ఈ పో ఈ హాస్పిటల్ వాళ్ళు ఆ రోజు మీరు గందరగోళం చేశారని మేము ఇక్కడ మేము మా పాటికి మేము మీరు పూడ్చుకోండి అమ్మా మీదేను అది అని ఎమ్మెల్యే గారు చెప్తే మేము శవాన్ని ఎత్తుకొని అక్కడికి పోయి ఉదయం తొమ్మిది గంటలకు మేము అక్కడ పోయి పెట్టుకుంటే మమ్మల్ని కనీసం పూడ్చుకొని ఇలా సాయంత్రం ఐదు ఐదు నాలుగు దాకా అక్కడే ఉన్నాం.
ఓళ్ళు చేస్తే మనం గందరగోళం.
ఎందుకు పూడ్చుకొని లేదు? మేము ఎమ్మ మేము పోలీసు వాళ్ళని పిలవలేదు, మేము ఎంఆర్ఓని పిలవలేదు, ఎవరిని మేము పిలవలేదు. అందరూ అసలు అక్కడ అక్కడ అందరూ వచ్చేసారు.
ఎవరు ఎవరా పేరు మిమ్మల్ని ఆ రోజు పూడ్చకుండా?
పోలీసు వాళ్ళు ఫస్ట్ వచ్చారు, తర్వాత ఎంఆర్ఓ వచ్చారు.
ముందు హాస్పిటల్ వాళ్ళు వచ్చారు.
ఎందుకు మేము అందరూ ఇన్ఫా మేము చెప్పలేదు కదా సార్, మేము విధంగా పూడ్చుకుంటున్నాం వాళ్ళకి ఎవరికి మేము చెప్పలేము. మాకు చెప్పారని హామీతో ధైర్యంతో మేము పోయాం, కానీ మాకు ఆపేశారు, పూడ్చుకొని ఇలా మా మీదకే గొడవకు వచ్చారు, మా మీదకే ఇది చేశారు. ఎందుకు చేస్తున్నారు సార్ ఈ విధంగా? మేమేమన్నా ఆందోళన అనుకుంటున్నారా, లేకుంటే పెద్ద పెద్ద నాయకులు అనుకుంటున్నారా? మేము ఏం చేస్తాము? మీ మీదకి ఏమన్నా పోరాడామా? పోరాడలేము మేము. మా మా చేశాను మా కోసం మేము ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాము, ఎందుకు మాకు సమాధానం చెప్పట్లేదు?
మాది మాకు మాది మాకు ఇవ్వమని.
మేమేమో మనుషులం కదా.